ఏంట్రా ఈరోజు క్రికెట్ ఆడదామంటే ఎవ్వరు రావట్లేదు. ఆగురా, ఒకసారి ఫ్రెండ్స్లకు ఫోన్ చేయరా, ఎంతసేపు చూద్దాం వాళ్ళ కోసం. ఆగు, ఒకసారి మా నాన్న ఫోన్ చేస్తాను. అరే మీ డాడీ కాల్ చేస్తున్నారు కదా, ఫోన్ స్పీకర్లో పెట్టరా.
నాన్న.
ఎక్కడ సచ్చావురా?
స్కూల్ కాడ ఉన్నానా.
అరే నీ అబ్బా, అక్కడేం పనిరా నీకు? 9:30 అవుతుంది, గొడ్లని ఇడవలే ఏంలే, ఇడిసే ఆలోచన ఉందా లేదా నీకు?
ప్లీజ్ నాన్న, ఇవాళ ఒక్కరోజు వదలవా?
నేను ఇడిస్తే నువ్వేం చేస్తావురా? ఆ నలికుట్ల అరుణ్ క్రికెట్ ఆడటానికి పోతావా? ఆల్రెడీ అంతో తిరిగి తిరిగి క్రికెట్ క్రికెట్ అనుకుంటా ఉన్న చదువు నువ్వు వదిలిపెట్టినావు.
ఇవాళ ఒక్కరోజు వదలవా నాన్న, ప్లీజ్ నాన్న.
నేను వదిలితే ఇక నువ్వు బాగానే ఆడతావు కానీ బాగానే పని చేస్తావు కానీ ఇంకో 10 నిమిషాలలో నువ్వు గింత నా కళ్ళ ముందు ఉండకపోతే నీ బిడ్డ చెప్తా నీ సంగతి, నల్లిని నడిపినట్టు నడుపుతా.
ఏంట్రా మీ ఎప్పుడు చూసినా నా మీద పడుతూ ఉంటాడు. వెనకటికి ఒక సామెత ఉండేది, ఇంటికి ఒక కరిచిన పాపం లేదు కానీ బయటకు ఒక మురిగిన శాపమే అంటారు. ఊరికే అన్నారా రా పెద్దలందరూ.
అందుకనేరా నేను ముందే చెప్పిన కదా, వింటేగా కరిచేదాకా కుక్కల్ని, ముంచేదాకా మనుషుల్ని ఈ లోకం ఎప్పుడూ నమ్ముతూనే ఉంటుంది.
అరే సంబంధం లేకుండా నీ గోల్ ఏంటిదిరా?
అరే నన్ను నిన్న కుక్క కరిచింది.
ఇంకా కుక్క బతికే ఉందా?
ఏంట్రా అంత మాట అన్నావు?
సరదాగా అన్నా.
అరే వాని మాటలు పట్టించుకోకురా, ముందు వెళ్ళి ఇంజక్షన్ వేసుకోపోరా.
ఇంజక్షన్ అంటే నాకు భయం రా, నేను వేసుకోను.
అందుకే రా అప్పటి నుంచి కాలు వేస్తున్నావు, నేను చూస్తే భయం వేస్తుందిరా, ముందు వెళ్ళి ఇంజక్షన్ వేసుకోపోరా, పోరా పో. అందుకే నారా అప్పటి నుంచి కాలు లేపుతున్నా, నేను చూస్తే భయం వేస్తుందిరా, ముందు వెళ్ళి ఇంజక్షన్ వేసుకోపోరా, పోరా పో.
అరే చూసేవారా వాడికి నా మీద ఎంత ప్రేమ.
ఇష్టమా బొంగ? కుక్కలా మారితే ఎట్లరా? కుక్క.